4కా? అందుకే వచ్చావు పాపం. Tea break. Snacks కూడా ఉంటుందమ్మా, నేను తాగాలి. అగో ఇచ్చింది కానీ మా శ్యామల ఇష్టం ఆంగా లేదు. ఏటో ఏటో అక్షరాలు కనపడవు. సమయానికి టీ ఇచ్చారు ధనమ్మ శ్యామల గారు. అవును ధనమ్మ, స్నాక్స్ కూడా ఉంటుందా? ఏటో ఏ ఉద్యోగం చేయలేదు మరి. 8వ తరగతి ఎవరిలో ఆపేసాం కదా, అక్కతో పాడించాం నాకు. అయితే మా ఇంట్లో ధనలక్ష్మి పంతులమ్మ గారు ఉండేవారు అన్నమాట. నేను పంతులమ్మనవుతాను, నేను పంతులమ్మనవుతాను అనేదాన్ని. ఆవిడ పేరు అదే పేరు, మరి అందరూ టీచర్ గారు టీచర్ గారు అనేవారు. స్ట్రాంగ్గా లేదట, లేదు స్ట్రాంగ్గా లేదు. నేను వచ్చేసా. ఏ మీ ఫ్రెండ్ ఎక్కడా? తనేనా మీ ఫ్రెండ్? ఇప్పుడు వచ్చారు. స్నాక్స్ ఉంటాయి కానీ పెయిడ్ అంత. అవునా? వచ్చేసాడు మా శివనాగా వచ్చేసాడు. అయితే ఇంకొక అరగంట ఉన్నాను, నో ప్రాబ్లం. హాయ్ హాయ్ అమ్మ. శ్రీకాకుళం అబ్బాయి, కాకినాడ అమ్మాయి, ఏమైపోయారు వీళ్ళు? 9 PM కాక లైవ్. అడుగు నాగుని అడుగు. నేను అన్నీ తీసుకుని మడతలు వేసుకుని ఉంచుకుంటా పాప, కనపడతలేదు. డించుకు డించుకు తమ్ముడు అదిగో మీ అక్క అడిగింది. హాయ్ నాగు బ్రో. వాళ్ళ బ్రోని చూసి వచ్చాడా, వాళ్ళ అక్కని చూసి వచ్చాడా, నన్ను పలకరించాడా? లేదు. అగో డించుకు డించుకు అక్కని పలకరిస్తాడు. హాయ్ ఏమక్క, కొంచెం బిజీ అక్క. డించుకు డించుకు అక్క. అదిగో కుర్చీలు బాగోలేదంట మీ అక్కకే, నువ్వేమో లేవు. హాయ్ రమణి గారు, నమస్కారం. నమస్కారం. నేను చెప్తాను, నేను చెప్తాను. నేను అన్నా నాగుంటే కూర ఇప్పుడు యావంతుడుగో ఒక తోటకూర కట్టంట, ఒక పాలకూర కట్టంట, ఒక ఇంకో కూర ఏదో మెంతికూర కట్టంట, ఇవన్నీ కలిపంట పప్పులో వేసిందంట, అదే కూర. అవును తిన్నారా అంటున్నాడు. హలో శివయ్య. చైర్స్ కంఫర్ట్గా లేవు, మంచి ఎట్రమ్మా, ఎక్కడికి వెళ్ళావు, ఊరు వెళ్ళినట్టున్నావు, మంచి 4 చైర్లు ఎట్రా. శివనాగా భాను గారి లైవ్లో వెళ్ళినప్పుడు శివగారు అనకుండా శివనాగా అంటాను. ఇప్పుడు కూడా ఆయనకి చాలా కోపం వస్తుంది. <laughs> రమణి సూపర్ అంట. చెప్పేనా కరెక్ట్గా చెప్పేశాను. కళ్ళు కట్ట ఎందుకు వేశారు రమణి గారు? కట్ట కట్టి ఎందుకు వేశారు? అన్ని కట్టలు ఒక్కొక్క కట్ట వేసేసిందంట. మంచాలు వేసేయండి. మంచాలా? నువ్వు లేవు మరి, నువ్వు ఉండాలి కదా.
మీ ఫ్రెండ్కి నీ ఛానల్ అని చెప్పినప్పుడు మరి నువ్వే కదా చూసుకోవాలి, నీకే కదా అప్పచెప్పాను ఛానల్ బాధ్యతలు. మిక్స్డ్ ఆకుకూర పప్పు నాగజీ, అది చూసావా అన్ని కట్టలో వేసేసిందంట, పప్పు వేసి వండిందంట. ఒకసారి పోషకాలన్నీ రావాలని. నాకెందుకే అమ్మక్క కోపం అంటే నాగ్గారు అంటావని. చాలా టైం అయిందబ్బా, 12 నిమిషాలు ఎక్స్ట్రా అయింది. శివనాగా వచ్చాడు. మీ ఫ్రెండ్ రాలేదమ్మా. రమణి గారు ఏం చేసినా నేను పెద్దమ్మ తల ఊపుతాం, ఏం చేసినా మేము తల ఊపుతాం, ఏం చేస్తాం, తింగరోళ్ళం కదా ఇద్దరు. మీకు కాదు శివనాగా గారికి భాను గారికి హస్బెండ్. ఓహో అవునా, మీకు కాదు శివనాగా శివ గారు. ఓకే, భాను గారు హస్బెండ్కా. ఆవిడ ఫ్యాన్స్ మేమిద్దరం. రమణి గారి ఫ్యాన్సా? అవును అవును అవునా. తోటకూర పాలకూర మెంతికూర ఒక్కసారి కూడా అర్థం అయ్యే కూరలు చెయ్యరు ధనమ్మ. రమణి గారు కరెక్టే కదా. అవును అవునా. తోటకూర పాలకూర మెంతికూర అన్న ఒకసారి కూడా అర్థమయ్యే కూరలు చేయరు. ఒకటే హేమక్క మిక్స్డ్ కూర అంటమ్మా, మిక్స్డ్ పప్పు అంట. పెళ్ళి చెయ్యాలన్నా కావాలి ధనం, ఇదేదో చదువుకోవాలి మళ్ళీ. ఇల్లు కట్టాలన్నా ఉండాలి డబ్బులు, పంట పండించాలన్నా ఖర్చు చేయాలి ధనం. సకాలంలో పంట చేతికి రైతులకు లేచి వస్తుంది ప్రాణం. శ్రమ పక్కన పెట్టి ఈ పైసల కోసం పరిగెడుతున్నా.